ఒక చిన్న సైకో థ్రిల్లర్ స్టోరీని విందామా? రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్. రాజేష్ అనే వ్యక్తికి తన బర్త్డే రోజు ఒక గిఫ్ట్ బాక్స్ వస్తుంది. రాజేష్ ఆ బాక్స్ని ఓపెన్ చేస్తే లోపల చాలా పర్ఫ్యూమ్స్ బాటిల్స్ ఉంటాయి. రాజేష్కి పర్ఫ్యూమ్స్ అంటే చాలా ఇష్టం. తనకి తెలిసిన వాళ్ళే ఈ గిఫ్ట్ని పంపించి ఉంటారని రాజేష్ అనుకుంటాడు. రాజేష్ ఆ పర్ఫ్యూమ్స్ని యూజ్ చేసిన కొన్ని నెలల తర్వాత తన స్కిన్కి ఇన్ఫెక్షన్ ఏర్పడుతుంది. దాంతో తను హాస్పిటల్కి వెళ్తాడు. డాక్టర్తో రాజేష్ ఈ పర్ఫ్యూమ్స్ని యూజ్ చేసిన తర్వాతే ఇలాంటి స్కిన్ ఇన్ఫెక్షన్ ఏర్పడిందని చెప్తాడు. డాక్టర్ ఆ పర్ఫ్యూమ్ శాంపిల్స్ని ల్యాబ్ టెస్ట్కి పంపిస్తాడు. అప్పుడే వీళ్ళిద్దరికీ భయంకరమైన షాక్. ఎందుకంటే ఆ పర్ఫ్యూమ్స్లో డేంజరస్ కెమికల్తో పాటు మనిషి సెల్స్ కూడా ఉంటాయి. ఎస్, చాలా రోజుల క్రితం అభి మరియు శివ అనే బెస్ట్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. వీళ్ళిద్దరూ ఒకే కంపెనీలో వర్క్ చేసేవాళ్ళు. అభికి యూట్యూబ్ ఛానల్ నుండి కూడా మనీ వస్తుంది. శివకి ప్రీతి అనే వైఫ్ ఉంది. అభి బ్యాచిలర్. శివ డైలీ అభిని తన ఇంటికి పిలిపించి భోజనం పెట్టేవాడు. అభి కూడా శివకి చాలాసార్లు మనీ హెల్ప్ చేసేవాడు. వీళ్ళ ముగ్గురు లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వచ్చారు. ఇలా ఒకరోజు అభి ఒక పార్క్కి వెళ్తాడు. అప్పుడే అక్కడ తన ఫ్రెండ్ శివ వైఫ్ ప్రీతి రాజేష్ అనే అబ్బాయితో కలిసి ఉండడం చూస్తాడు. ప్రీతి తను పనిచేస్తున్న కంపెనీలోనే రాజేష్ అనే అబ్బాయితో అక్రమ సంబంధం పెట్టుకుంటుంది. ఇప్పుడు అభి వేగంగా వెళ్ళి ప్రీతితో కోపంగా, నా ఫ్రెండ్కే అన్యాయం చేస్తావా అని కోపడతాడు. అభి నెక్స్ట్ డే శివ ఇంటికి వెళ్ళి ప్రీతి విషయం చెప్దాం అని అనుకుంటాడు. కానీ అభి శివ ఇంటికి రాగానే శివ అభి షర్ట్ని పట్టుకొని ఇంటి నుండి బయటికి తోసేస్తాడు. ప్రీతి శివతో, నీ ఫ్రెండ్ అభి ఈరోజు నాతో మిస్బిహేవ్ చేశాడు. ఇన్ని రోజులు వాడిని నేను అన్నలా చూస్తే తను నన్ను కామంతో చూశాడు. ఇలాంటి వాడికా నేను అన్నం పెట్టింది అని అబద్ధం చెప్పేస్తుంది. శివ కూడా దానిని నమ్మేస్తాడు. శివ అభితో కోపంగా, నా భార్య కోసం రా నాకు ఇన్ని రోజులు మనీ ఇచ్చావు, ఇంక లైఫ్లో నీ మొహం నాకు చూపించుకు అని తన మొహం మీద డబ్బుని విసిరేస్తాడు. దాంతో అభి మనసు విరిగిపోతుంది. అభి ఇంకా లైఫ్లో వీళ్ళ జోలికి వెళ్ళకూడదు అని తన కెరీర్ మీద ఫోకస్ పెడతాడు. కొన్ని రోజుల తర్వాత శివకి తెలిసిపోతుంది తన భార్య ప్రీతి వేరే అబ్బాయి రాజేష్తో అక్రమ సంబంధం పెట్టుకుందని. తన భార్య చెప్పిన మాటలు విని తన ఫ్రెండ్ని అవమానించానని శివకి గుండె పగిలిపోతుంది. నెక్స్ట్ డే అయిన శివ ఆత్మహత్య చేసుకుని చనిపోతాడు. తను చనిపోయే ముందు అభికి సారీరా అని టెక్స్ట్ మెసేజ్ చేస్తాడు. అభి తన ఫ్రెండ్ శివ చావుకి కారణం ప్రీతియే అని తెలుసుకుంటాడు. ఆ తర్వాత అభి ప్రీతిని కిడ్నాప్ చేసి తనని చంపేస్తాడు. ఆ తర్వాత తన బాడీతో పర్ఫ్యూమ్ని తయారు చేస్తాడు. ఆ పర్ఫ్యూమ్ బాటిల్స్ని రాజేష్కి సెండ్ చేస్తాడు. ఎస్, రాజేష్కి స్టార్టింగ్లో పర్ఫ్యూమ్స్ని పంపించింది అభినే. ప్రీతి బాడీతో అలాగే డేంజరస్ కెమికల్స్తో కలిసిన ఈ పర్ఫ్యూమ్స్ని యూజ్ చేయడం వల్ల రాజేష్కి స్కిన్ ఇన్ఫెక్షన్తో పాటు క్యాన్సర్ కూడా ఏర్పడి తను చనిపోతాడు. ప్రీతి మరియు రాజేష్ వీళ్ళిద్దరి చావు అభి ఫ్రెండ్ శివ ఆత్మకి శాంతి కలిగించింది.